ఆప్యాయంగా మాట్లాడుకున్నారట, నవ్వుకున్నారట. అసలు ఇంత జనం వచ్చారంటే ఆహా అన్నారట modi గారు. అంత పెద్ద సౌండ్లో Chandrababu నాయుడు గారు ప్రసంగం ముగించి రాగానే చిలకలూరిపేట సభలో మీ గొంతు చాలా పెద్దది అన్నారట ఈయన. దానికి ఎంత పెద్దగా మాట్లాడితే తప్పితే సభలో ఊపరాదో అన్నారట ఈయన. ఈ పక్కనే ఉండి మనం విన్నాము, రాస్తాం అన్నమాట. ఈ గిట్టని వాళ్ళకి ఏంటంటే ఇదేదో వాళ్ళ సభ ఏదో గొప్పగా భూమి బద్దలైనట్టు జరిగినట్టు, దానికి మాట్లాడే వాళ్ళు ఏడుస్తున్నట్టు అనుకుంటారు. ఏ రాజకీయ సభ అయినా ఖచ్చితంగా సక్సెస్ అవుద్ది. అలానే పైసా డబ్బులు ఇవ్వకుండా ఎవడికి జనం రారు చూడటానికి, ఒక పవన్ కళ్యాణ్కి తప్పితే. పవన్ కళ్యాణ్ ఏంటంటే హీరో, ఒక ఫ్రీ షో. పవన్ కళ్యాణ్ని ఒక 100 మీటర్ల దూరంలో చూడగలిగే దాన్ని అదృష్టం అనండి, ఇంకోటి అండి అవకాశం అనండి, కలిగినప్పుడు ఎందుకు వెళ్ళరు? మన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, మన కులస్తులు ఉంటారు. అందుకని ఆయన క్రేజ్ని tdp చక్కగా వాడుకుంటుంది. అట్లానే Chandrababu నాయుడు కూడా మరి 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవం, అలాంటి లీడర్ని చూడటానికి వస్తారు. ఇవన్నీ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం, జనాలు తక్కువ వచ్చారని చెప్పడం కాదు, ఖచ్చితంగా జనాలు ఎక్కువ వచ్చి ఉంటారు. అయితే వాళ్ళు చెప్తున్న రేంజ్లో లేదనేది అందరికీ తెలిసిన విషయమే. ఎలాగంటే ఆ చిలకలూరిపేట బైపాస్, ఆ నేషనల్ హైవే సంగతి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. ప్రతిరోజు అక్కడ ట్రాఫిక్ జామ్ అనేది మామూలే. సిగ్నల్స్ దగ్గర, బస్ స్టాండ్కి వెళ్ళే దగ్గర చూడండి మీరు, కనీసం అర నిమిషం ట్రాఫిక్ జామ్ అవుతానే ఉంటుంది. ఇంకొద్దిగా ఎక్కువైతే కిలోమీటర్ ఈజీగా అయిపోద్ది. అర్థమైందా? ఒకడెవడో పెద్ద మేధావిలాగా నేను ఈ నిమిషం 1.5 నిమిషం తీశాను ఈ వీడియోని, 90 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తున్నాను, ఇంత పట్టడానికి ఇంత పట్టిందంటే ఎంత మేర మీకు ట్రాఫిక్ జామ్ అయ్యి ఉంటుందో చూడండి అనుకుంటే, ఏం బొంగులో లెక్కలు. ట్రాఫిక్ జామ్ని బట్టి ఏమన్నా వచ్చిన జనాల్ని అర్థం చేసుకుంటారా ఏంటి? సార్ నువ్వు చెప్పు, 10 లక్షలు లోపల ఉన్నారు, 10 లక్షలు బయట ఉన్నారని చెప్పు, 20 లక్షల మంది లేదు 50 లక్షలు అని చెప్పేసేయండి, లేదు ఆ రోజున అసలు కోటి మంది సూత్తా కూర్చున్నారు టీవీల ముందని చెప్పుకొని, దాంట్లో తప్పే ఉంది. కానీ మరి ఆయన లేవనెత్తిన అంశాల గురించి మాట్లాడొచ్చా? వాటి గురించి అభ్యంతరం ఏం లేదు కదా. పాపం ఆ బ్యాచ్ అంతా చాలా ఆసక్తిగా ఎదురు చూసింది, amaravati రాజధాని గురించి ఏమైనా మాట్లాడతారా? amaravati రాజధాని, అక్కడికి చిలకలూరిపేటకి ఎంత దూరం amaravati? గట్టిగా ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది. ఆ 30 కిలోమీటర్లలో ఉన్నటువంటి అసలు ఆంధ్రప్రదేశ్కి modi గారు ఎప్పుడు వచ్చారు అంటే ఫస్ట్ మన కళ్ళల్లో మెదిలేది తిరుపతి సభ, ఆ తర్వాత అమరావతికి ఆయన చేసిన మట్టితో తీసుకొచ్చి, మట్టి నీళ్లు తీసుకొచ్చి పెట్టాడు కదా మనకు అక్కడ అమరావతిలో ఉద్దండరాయపాలెంలో.
ఆ సభ. మరి దాని గురించి ప్రస్తావించకుండా అసలు ఏకైక వ్యతిరేక అంశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే రాజధాని, అసలు రాజధాని లేని రాష్ట్రం చేశారు అది ఇది అని మాట్లాడేవాళ్ళు అంత పెద్ద ప్రధాని modi గారు శంకుస్థాపన చేసిన రాజధాని గురించి ప్రస్తావన ఎందుకు లేదు? చేపించవచ్చు కదా, తెలుగులో మాట్లాడారు కదా ఆయన పాపం. మరి అదే సభలో ఉన్నటువంటి ఈ గొప్ప వీరులు ఏమైనా మాట్లాడారా? The great 4 decades leader గారు ఏమైనా మాట్లాడారా? ఎంతసేపు modi గారు మనల్ని బతికించారో, మనల్ని అది చేశారు ఇది చేశారు అని మధ్యలో నాకు వేరే పదం వచ్చేసింది, సావు కొట్టారు అని చెప్పేసి. జిఎస్టీలు అన్నీ తీసుకొచ్చినప్పుడు నోట్ల రద్దు ఆ టైంలో. మరి అంత గొప్ప modiని మీరు 3 ఏళ్ల క్రితం దాకా ఎందుకు వ్యతిరేకించారు? ఓకే, సిచ్యువేషన్ మారిపోయింది అనుకుందాము, రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు ఏమైనా చేస్తారు కానీ amaravati గురించి కానీ, మరి polavaram మీద అవినీతి జరిగింది అంటున్నారే, ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా రాసుకొచ్చారే polavaram దోచేశారు అని. ఎలా దోచేస్తారు? 8,000 ఈ 5 ఏళ్లలో వాళ్ళు విదిల్చింది, ఆ స్టోరీలో రాసింది 5 ఏళ్లలో విదిల్చింది 8,000 కోట్లట, 5,000 ఖర్చు పెట్టారంట, 2,000 చిల్లర కోట్లేమో వేరే పనులకు వాడారట. ఇక దోచింది ఎక్కడ? 5 ఏళ్లలో polavaram 8,000 కోట్లే ఇచ్చింది అని చెప్పేసి ఆ స్టోరీ ద్వారా తేటతెల్లం చేసినట్టే కదా కేంద్రం మన మొహాన్ని తెలిచింది అంతే అని. మరి polavaram ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారని రాష్ట్రాన్ని నేను తూర్పారబడితే చూద్దామని చాలామంది వెయిట్ చేశారు కదా, దాని గురించి మాట్లాడాల. steel plant గురించి మాట్లాడాల. మరి steel plant ని ఎందుకు అమ్ముతున్నారు modi గారు, ఎందుకు విక్రయిస్తున్నారు, దాని గురించి మాట్లాడొచ్చు కదా, దాని గురించి మాట్లాడలేదు. అంటే అంత పెద్ద సభ కాబట్టి. లేదు రేపు రాబోయే రోజుల్లో అమిత్ షా గారు ఏమైనా మాట్లాడతారా? మాట్లాడాలి కదా, మెయిన్ ఇష్యూస్ వాటి గురించే కదా జరిగేది. ఉద్యోగాల గురించి కేంద్ర ప్రభుత్వం, అసలు modi గారి ప్రసంగం అంతా ఏం సాగింది చెప్పండి? ఆయన నా ఎన్డీఏకి 400 రావాలి, మీరు ఎన్డీఏని ఎన్నుకోని అన్నారు తప్పితే పవన్ కళ్యాణ్ని సీఎం చేద్దామను, Chandrababu నాయుడు గారిని సీఎం చేద్దామను, ఈ కూటమిని గెలిపించండి, వీరిని మీరు సీఎంగా చూసుకోండి, మళ్ళీ నేను ప్రధానమంత్రి అవుతాను, నేనే వస్తాను, ఇలాంటి హామీలు ఏమైనా ఉన్నాయా? వీటి గురించి లేకుండానే జగన్ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో ప్రకలించండి అంట. ఆ పదం ఎక్కడన్నా వాడాడానా? ఈనాడు జ్యోతిలో రాశారు కానీ. సరే, అసలు ఒకవేళ అనలేదు ఖచ్చితం, ఒకవేళ అన్నా కూడా మరి కూటమి నేతగా వచ్చిన అతను జగన్ ప్రభుత్వం మీద కాకపోతే పక్కనున్న కర్ణాటకలో bjp ప్రభుత్వం మీద విమర్శిస్తారా? తమిళనాడులోని స్టాలిన్ ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? చిలకలూరిపేట వచ్చి కాదు కదా. ఆ మాత్రానికే ఆయన కూడా విమర్శించేసాడు, ఈయన కూడా విమర్శిస్తారు. కానీ మీరు అనుకున్న అసలు అతి ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడకుండా amaravati రైతుల కోసం ఒక కౌంటర్ ఏర్పాటు చేసాం ఇక్కడ. ఎందుకు ఆ కౌంటర్? చూసిపోవటానికి ఆయన. మరి ఆ రైతుల గురించి ఏమైనా ప్రస్తావించాడా?
అవినీతి పడటంలో మంత్రులు పోటీ పడుతున్నారు. ఇది జనరలైజ్డ్ చేసినట్టు ఒక విమర్శ తప్పితే ఈ దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా అవతల పక్షం మీద ఈ పరంగా కాకుండా ఇంకే పరంగా అయినా విమర్శలు చేస్తున్నారా? ఇంత జనరలైజ్డ్ ఐటమ్ని modi గారి ప్రసంగానికి అద్భుతంగా వచ్చింది స్పందన. ఆయన మాట్లాడుతుంటే ఈయన నవ్వారు, ఆప్యాయంగా కౌగలించుకున్నారు. ఆప్యాయంగా కౌగలించుకోకపోతే మొహం ముడుచుకుంటారు, మొహం ముడుచుకుంటే అదేమో అసంతృప్తితో ఉన్నట్టు. ఆ లెక్కన ప్రధానమంత్రి modi మొదట ప్రసంగానికి ముందు వాళ్ళు ఎక్కిన వాళ్ళని చూపించేసి కిందకి దిగండి అన్నదాకా వీళ్ళ కళ్ళు ఏమైనాయి మరి? అంతకుముందు Chandrababu నాయుడు గారి ప్రసంగాలు సభల్లో కూడా చాలాసార్లు బాబు గారు వాళ్ళని చూసేసి Chandrababu నాయుడు గారు దిగండి బాబు అని చెప్తారు. అదేదో కొత్త విషయం కొలంబస్ కనిపెట్టినట్టు modi గారే కనిపెట్టారని ఈయన భజన చేయటం, చిడతలు తీసుకుని భజన చేయటంలో ఈయన మించిపోయింది లేడు అని చెప్పేసి నిన్న చూసి నవ్వుకున్నారు అందరూ. లేదు అద్భుతమైన ప్రసంగం అని చెప్పుకునే వాళ్ళు చెప్పుకునేయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ modi గారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శించడానికి సిద్ధంగా లేరు అనేది అర్థమైపోయింది. ఇక్కడ సిద్ధంగా లేరు ఎందుకంటే NDA partner TDP, non NDA partner YSRCP. ఎందుకంటే 400 సీట్లు పెరగాలి, 400 సీట్లకి రావాలి అంటే ఈ 25 సీట్లు ఆయనకే మద్దతు ఇవ్వాలి. మరి ఈ మూడు పార్టీలు దాదాపుగా ఇప్పుడు దాకా ysrcp వీళ్ళు ప్రవేశపెట్టిన ఏ బిల్లుకి మద్దతు ఇవ్వకుండా ఉంది, tdp ఏ బిల్లుకు మద్దతు ఇవ్వకుండా ఉంది. రాబోయే CAA ఉందే ఉమ్మడి పౌరస్మృతి, దాని గురించి ysrcp మేము వ్యతిరేకం అన్నారు. tdp janasena ఏం చెప్తే జనసేనకు అవగాహనే లేదు, మాకు తెలుసు ఆ విషయం. జనసేనకి దాని గురించిన అవగాహనే లేదు, అది మాకు తెలుసు. tdp పరిస్థితి ఏంటి మరి, దాని గురించి ఏం చెప్పబోతుంది రేపొద్దున? అది చాలా కీలకమైనది. పోనీ ఆ CAA గురించి అయినా modi గారు ప్రస్తావించారా, మేము వచ్చాము తీసుకొచ్చాము దానికి అందరూ మద్దతు ఇవ్వండి అని? అలాంటి అంశాల గురించి మాట్లాడినప్పుడు modi గారు నిజంగా సీరియస్గా దృష్టి పెట్టారు ఈ కూటమి మీద ఆంధ్రప్రదేశ్ వరకు అని నమ్మొచ్చు. అప్పుడు దాకా హంబక్ అంతా. బై.